జడల రాక ఆగష్టులో! కథానాయకుడు నాని the Paradise cinema వాయిదా పడింది. మార్చి ఇరవై ఆరున విడుదల కావాల్సిన ఈ చిత్రాన్ని ఆగస్టు ఇరవై ఒకటిన థియేటర్లలోకి తీసుకు రానున్నట్లు గురువారం అధికారికంగా ప్రకటించారు. దసరా విజయం తర్వాత నాని, దర్శకుడు శ్రీకాంత్ ఓదెల కలయిక నుంచి వస్తున్న కొత్త సినిమా ఇది. సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. కయాదు లోహర్ కథానాయకి. మోహన్బాబు ముఖ్య పాత్రను పోషిస్తున్నారు. ప్రస్తుతం ముగింపు దశలో ఉన్న ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా హైదరాబాద్లో శరవేగంగా చిత్రీకరణ చేసుకోబోతోంది. నాని ఇందులో జడల్ అనే రస్టిక్ పాత్రలో మునుపెన్నడూ చూడని కొత్త లుక్లో అలరించనున్నారు. ఇది ఎనిమిది భాషల్లో పాన్ వరల్డ్ స్థాయిలో తెరపైకి రానున్నట్లు చిత్రవర్గాలు తెలిపాయి. ఈ చిత్రానికి సంగీతం అనిరుధ్, ఛాయాగ్రహణం సిహెచ్ సాయి. ఇంతటితో వార్త సమాప్తం.